తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Magic ఫిగర్ని దాటేసి 294 స్థానాల్లో బీజేపీ ముందుకు దూసుకుపోతోంది. దేశవ్యాప్తంగా 219 స్థానాలకు ఆధిక్యంలో ఉంది ఇండియా కూటమి. ఎన్డీఏ కూటమి వచ్చేసి 294 స్థానాలు, అంటే మ్యాజిక్ ఫిగర్ని కూడా దాటేసిందని చెప్పుకోవాలి. ఇక ఏపీ విషయానికి వస్తే ఏపీలో టీడీపీ చాలా ముందంజలో ఉంది. భారీ మెజారిటీతోటి చాలా స్థానాల్లో ఆధిక్యంలో కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అభ్యర్థుల మధ్య మెజారిటీ కూడా చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో మాట్లాడడానికి లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారు బత్తుల రామకోటయ్య గారు, ప్రముఖ అనలిస్టు. ఆయనతో మాట్లాడదాం. ఆయనతో మాట్లాడే ముందు ఒకసారి మన తెలంగాణకు సంబంధించి 8 స్థానాల్లో కాంగ్రెస్, 7 స్థానాల్లో బీజేపీ, ఒక స్థానంలో బీఆర్ఎస్, ఇంకొక స్థానంలో ఎంఐఎం ముందంజలో కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి రామకోటయ్య గారితో మాట్లాడదాం. రామకోటయ్య గారు నమస్తే అండి.
నమస్తే నిరుపమా గారు.
ఏమండి, ఎలా చూడాలి అంటే ఈ విజయాన్ని, రాబోతున్నటువంటి ఈ విజయాన్ని మరి ఇంకొక గంట గంటన్నరలోనే మనకి క్లారిటీ వచ్చేస్తుంది అనుకోండి. సో టీడీపీ వైపు ప్రజలంతా కూడా మొగ్గు చూపారు అనేది కనిపిస్తూ ఉంది మనకు. కేకే గారు లాంటి సర్వేలు కూడా నిజమేమో అనే ఆలోచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆయన ముందే చెప్పారు 150 పైన స్థానాల్లో మెజారిటీ వస్తుంది, ఖచ్చితంగా గెలుస్తారని. ఆ రోజు మీరు కూడా అన్నారు, అమ్మో అన్ని స్థానాలని మేము కూడా నమ్మలేం కానీ బట్ ఖచ్చితంగా గెలవటం అయితే తథ్యం అని చెప్పారు అదే ఆ రోజు మీరు. ఇప్పుడు ఏమంటారు చెప్పండి, మరి ఆయన చెప్పినట్లే కేకే గారు చెప్పినట్టు అటువైపే పోతున్నట్టుంది.
ముఖ్యంగా మీకు ఒక విషయం ఈ సందర్భంగా చెప్పాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తా ఉంటారు తరచు, నేను కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నిజమైంది. ఈరోజు ఆయన కులం చూడకుండా రాయలసీమలో కూడా ఓట్లేశారు. ఎన్డీఏతో అంటే బీజేపీతో తెలుగుదేశం పొత్తు పెట్టుకున్నప్పటికి కూడా ముస్లిమ్స్ మతం చూడకుండా ఓటేశారు, ప్రాంతం చూడకుండా ఓటేశారు. Irrespective of caste, irrespective of religion, irrespective of reason, వీటన్నిటికి కూడా వ్యతిరేకంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో అదే కోణంలో ఈ రోజు ప్రజలు తీర్పిచ్చారనేది నా భావన. మరో విషయానికి వస్తే ఈరోజు ఇంకొకటి కూడా మీరు చూసుకోవాలా. మీకు ఒక విషయం ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నోడే జగన్ అని చెప్పాడు. ఈరోజు ఆయన ఇచ్చిన మాట తప్పాడు కాబట్టి దమ్మున్నోడు ఓటరని ఓటరు నిరూపించారు. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా ఒక మాట ఇచ్చి తప్పితే దానికి ప్రజాస్వామ్యంలో బుద్ధి చెప్పేటటువంటి శక్తి సామర్థ్యాలు ఓటర్కు ఉన్నాయని చెప్పి ఈరోజు రుజువు చేశారు. వాటి గురించి మనం గతంలో కూడా మన టీవీ డిబేట్ లో కూడా చెప్పాం. అదేంటంటే ఆయన పోలవరం పూర్తి చేస్తా అన్నాడు 2021కే, చేయలేదు. అమరావతి నిర్మాణాన్ని చేస్తా ఉన్నారు, ఆయన చేయలేదు. అదేవిధంగా నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ అన్నారు, ఆయన చేయలేదు. అదేవిధంగా ఈయన ఏదైతే మనకి మహిళలకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ, సిపిఎస్ ఉద్యోగస్తులకు సంబంధించిన విషయాల్లో కానివ్వండి, ఏదైతే మాట హామీలు ఇచ్చి తప్పాడో ఆయనకి ఈ రోజు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు గుణపాఠంగా చెప్తున్నాం ఈ విషయాన్ని నేను.
రైట్, ఆధిక్యం కూడా స్పష్టంగానే కనిపిస్తోందండి. మ్యాజిక్ ఫిగర్ ఏదైతే ఉందో అది దాటేసింది ఇక్కడ. అలాగే ఒకసారి మనం సెంట్రల్ లెవెల్లో చూసుకున్న బీజేపీ కూటమి అక్కడ కూడా ఆధిక్యంలోనే కనిపిస్తూ ఉంది 294 పైన స్థానాల్లో.
అక్కడ బీజేపీకి ప్రత్యేకంగా మీరు నేషనల్ లెవెల్లో చూస్తే ఉత్తరప్రదేశ్ అండి. ఈ రోజు అనూహ్యంగా ఉత్తరప్రదేశ్ లో సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ ఈరోజు 35 సీట్లు పైసలకు ఇండివిజువల్ గా లీడ్ లో ఉన్నారు. మరోపక్క కాంగ్రెస్ పార్టీ రాజస్థాన్ లో అధికారం కోల్పోయినప్పటికీ ఇప్పుడు లీడ్కి వచ్చింది. మనం ఊహించింది ఏంటంటే పశ్చిమ బెంగాల్లో నిజంగా మమతా బెనర్జీ లీడ్ లో ఉంటుంది అనుకున్నాం, కానీ పశ్చిమ బెంగాల్లో వచ్చేటప్పుడు బీజేపీ లీడ్ లోకి వచ్చింది. ఈ రోజు మోడీ ఏదైతే ఒక న్యాయం ఉంటుందనే దానికి వ్యతిరేకంగా ఈ రోజు కేంద్ర స్థాయిలో మోడీ గారి మీద ఉన్నటువంటి ఒకే ఒక ఆరోపణ, రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి అప్రజాస్వామ్యాన్ని ఆయన పరిపాలిస్తున్నాడని చెప్పి రాజ్యాంగ విలువల్ని ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సిబి కానీ ఈడీ కానీ అదేవిధంగా వీటన్నిటిని కూడా అస్త్రాలుగా చేసుకొని ప్రతిపక్ష నాయకులను టార్గెట్ చేసి జైలుకు పంపిస్తున్నప్పుడు రాజ్యాంగ సూత్రాలకి రాజ్యాంగ విలువలకి ఎప్పుడైతే ప్రమాదం వాటిందో అది ప్రజాస్వామ్యానికి కూడా ప్రమాదం అని చెప్పి అక్కడ విపక్షాలు ఇండియా కూటమి కనీసం 100 కూడా దాటదనుకున్న ఇండియా కూటమి కూడా ఈ రోజు 200 పైసలకు మేము లీడ్స్ రావడం అనేది చాలా గొప్ప మార్పుగా నేను భావిస్తున్నా. అయితే ఉత్తరప్రదేశ్ లో కూడా కొన్ని హార్డ్ కోర్ నియోజకవర్గాల్లో కూడా రాజ్నాథ్ సింగ్ కానివ్వండి, స్మృతి ఇరానీ కానివ్వండి, వాళ్ళు వెనకంజలో ఉన్నారని మనకు సమాచారం తెలుస్తా ఉంది. మొత్తం మీద ఏదైనా అక్కడ ఉన్నటువంటి బీజేపీ కూడా కొద్దిగా వ్యతిరేక పవనాలు కూడా ఇచ్చే అనేది మన నార్త్ ఇండియన్ లో కనిపిస్తా ఉంది. ఇక్కడైతే మనకి ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం పార్టీ కూటమి విజయంలో మన డిబేట్ లో కూడా చెప్పా, మనకి ఈ రోజు ఒక మాటలో చెప్పాలంటే Pawan Kalyan గారు ఒక ఇంపాక్ట్ ప్లేయర్ గా ఆయన కనిపించారు. ఎందుకంటే ఆ రోజు chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఆయన మనకి అన్కండిషనల్ గా పొత్తు పెట్టుకోవటం మొత్తం కూడా ఈ ఎపిసోడ్ మొత్తం కూడా man of the match Janasena అధ్యక్షులు Pawan Kalyan గారికి చెప్పాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఒక రకంగా నిర్వీర్యం అయిపోయి ఎక్కడికి చెల్లా చెదరవుతున్న దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఓడిస్తామా లేదని అభద్రతా భావం నుంచి కూడా భద్రతా భావం తెచ్చిన Janasena పార్టీకి కూడా ఈ రోజు మనం నిజంగా చెప్పాలి. కేకే గారి సర్వే అనే దాన్ని గురించి మీరు ప్రస్తావించారు, 150 వస్తాయి, 160 వస్తాయి.
రామకోటయ్య గారు, అందులో ఇంకొకటి కూడా 21 స్థానాలకి 21 స్థానాలు Janasena గెలుచుకుంటుంది అని చెప్పి సర్వేలో ఇచ్చారు. ఇప్పుడు మనం చూస్తున్నాం 21 స్థానాల్లో కూడా Janasena ముందంజలో ఉంది.
వాస్తవానికి కేకే గారి సర్వే సక్సెస్ అయితే ఆనందమే, కానీ నేనేం చెప్తున్నా అంటే ఫస్ట్ ఫేజ్ ఇందాక మస్తాన్ గారు కూడా చెప్పారు, ఓటర్స్ వచ్చేటప్పటికి మనకి ఇవి మన పోస్టల్ బ్యాలెట్స్ కానీ ఓటర్స్ ఉన్నాయి, అవి ఎంప్లాయీస్ వచ్చేటప్పటికి 4,61,000 పైసలకు ఉన్నాయి.
అవును
అదేవిధంగా వృద్ధులు సంబంధించి 26,000 ఉన్నాయి.
అవును
ఇవన్నీ కూడా జనరల్ గా బిగినింగ్ నుంచి కూడా మనం ఏమనుకున్నామంటే ఎంప్లాయీస్ లో తెలుగుదేశం Janasena బీజేపీ కూటమికే ఎక్కువ 1/3 ఓట్లు పడ్డాయని మన డిబేట్ లో కూడా చెప్పాము. అందుకని ఈ లీడ్స్ అనేవి కంటిన్యూషన్ అవుతాయా లేదా అనేది కూడా కొంత మనం చూడాలా. మొత్తం మనం వెనక చూస్తే ఇప్పుడు ఈవీఎం టేబుల్స్ ప్రకారం చూస్తే 2,400 6 మొత్తం కూడా టేబుల్స్ ఉన్నాయి. అదేవిధంగా ఈ టేబుల్స్ అన్నిటికి వచ్చేటప్పుడు రౌండ్స్ వచ్చేటప్పటికి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో 13 నుంచి 26 వస్తాయి. ఈ 26లో ముందు మనకు తక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం నర్సాపూర్ కానీ, అదేవిధంగా మనకి కోవూరు కానీ ఫస్ట్ ఫలితాన్ని వచ్చే అవకాశం ఉంది. తర్వాత వచ్చేటప్పుడు భీమిలి కొంచెం లాస్ట్ గా వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మనం చూస్తుంటే రాజమండ్రి కానీ ఇవన్నీ తక్కువ టేబుల్స్ ఉన్నటువంటి రౌండ్స్ ఉన్నటువంటి వాటిలో కూడా ఎక్కువ ఆధిక్యత ఉంది. ముఖ్యంగా విషయం ఏంటంటే మంత్రులు చాలా మంది కూడా వెనకంజలో ఉన్నారు. అంబటి రాంబాబు గారు కానివ్వండి, రోజా గారు కానివ్వండి, అదేవిధంగా రజనీ గారు కానివ్వండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానివ్వండి, బొత్స సత్యనారాయణ గారు కానివ్వండి, హెమాయమీలు మంత్రులు మొత్తం కూడా ఈ రోజు వెనకంజలో ఉన్నారు.
వెనకంజలో ఉన్నారు. అవును, కరెక్ట్. కొడాలి, అంబటి, కొడాలి, బుగ్గన, జోగి రమేష్, అంబటి, కొడాలి, బుగ్గన.
కొడాలి నాని, ఆశ్చర్యంగా కొడాలి నాని, అవును, వాళ్ళకి కొంచెం ఒక రకంగా చెప్పాలంటే లీడ్ స్టార్ట్ అయింది ముఖ్యమంత్రి గారితోనే. అంత ముందు అసలుకి లీడ్సే లేవు, 0 నుంచి. కానీ ఒకనొక దశలో పులివెందులో కూడా షర్మిల లీడ్కి వచ్చారు. అందుకని ఈ రోజు నేను మాత్రం మీకు ఒకటి చెప్పదలుచుకున్నా, ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు, ప్రజలే న్యాయ నిర్ణేతలు.
అవును అవును,
ఎందుకంటే అధికారంలో ఉన్న ఏ వ్యక్తి కూడా ఈ అధికారం నాకు సొంతం అని అహంకారంతో ప్రదర్శిస్తే వాళ్ళకి ఓటనే ఆయుధంతో బుద్ధి చెబుతారనేది మనకి ఈ ఎలక్షన్స్ లీడ్స్ ని బట్టి అర్థమవుతుంది నిర్మా గారు.
రైట్ అండి. చూద్దాం, ఇంకా కొద్దిసేపట్లోనే పూర్తి స్థాయిలో మెజారిటీ అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే మనకు అర్థమైంది, అందరికీ కూడా చూస్తున్నాము. ఏదైతే మ్యాజిక్ ఫిగర్ ఉందో దానికి మించి చాలా స్థానాల్లో ఆధిక్యంలో టీడీపీ కూటమి కనిపిస్తూ ఉంది.
అంటే మనం ఈ టీడీపీ కూటమి విషయానికి కూడా నేను గత మన డిబేట్స్ లో కూడా చెప్పాను, anti incumbency, anti establishment facts అనేవి బాగా మనకు పనిచేస్తున్నాయని చెప్పాను. ఈ రోజు ఎప్పుడు కూడా నేను 94 నుంచి ఇప్పుడు 2024 వరకు కూడా ఎలక్షన్ యొక్క సరళిని పరిశీలిస్తా ఉన్నాను. నాకు అర్థమైంది ఏంటంటే ప్రతి ఎలక్షన్ లో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అంశం మీద, ఒక విధానం మీద ఓటర్స్ తన యొక్క ఓటుని చేస్తా ఉంటారు. మీరు కనుక గతంలో 94లో చూస్తే మద్యపాన నిషేధం అనే అంశం మీద ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ క్లీన్ స్వీప్ చేసింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి 26 సీట్లు వచ్చింది.
రామకోటయ్య గారు, ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ ఒకటి చూస్తున్నాము. కౌంటింగ్ సెంటర్స్ నుంచి కొడాలి నాని అలాగే వల్లభనేని వంశీ వెళ్ళిపోయారని చెప్పి తెలుస్తా ఉంది.
ఇది దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. మహాభారతంలో చెప్పినట్లు మనకు మహాభారతం 18 రోజులు జరిగితే ఈ ఎలక్షన్స్ మొత్తం ప్రక్రియ కూడా 80 రోజులు జరిగింది. దుష్టుల్ని ఓటర్స్ శిక్షిస్తున్నారు. మామూలుగా మంచి వాళ్ళని ఎక్కడైతే అన్నారు ధర్మో రక్షిత రక్షిత అని, ధర్మాన్ని కాపాడటం కోసం, ధర్మాన్ని రక్షించడం కోసం మహాభారతం జరిగితే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ధర్మానికి అధర్మానికి మధ్య పోరాటం, ఆయన మహాభారతం ఉన్నారు. కానీ ఆయన ఏ ఉద్దేశంతో మహాభారతం అన్నారు కానీ ఈ రోజు రిజల్ట్ మాత్రం మహాభారతాన్ని పునరావృతం చేసింది. ఒక అధర్మమైనటువంటి అప్రజాస్వామ్యమైనటువంటి ప్రభుత్వానికి ప్రజలు పూర్తి స్థాయిలో బుద్ధి చెప్పారు. నిజంగా ప్రజాస్వామ్యాన్ని గెలిపిస్తున్నారు. రాజ్యాంగ విలువల్ని కోసం మనం కాపాడుకోవడం కోసం ప్రజలు ఈ తీర్పునిచ్చారనేది నా భావన.
రైట్ అండి, thank you so much. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Suman TV.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.